శివుడి నంది. బేసిక్గా మనం శివుడి దగ్గర పోయేటప్పుడు ఇలా పర్మిషన్ తీసుకొని పోవాలి, లేకపోతే మనకు దేవుడు అనుగ్రహించడు. ఇక్కడ మొత్తం ఒక ఎగ్జిబిషన్. ఇది లోపలికి ఎంట్రన్స్. ఇది మన ఓల్డ్ టెంపుల్, దాదాపు వందల సంవత్సరాలు అవుతుంది. ఇది ఓల్డ్ టెంపుల్. అక్కడ బ్యాక్ సైడ్ మొత్తం న్యూ టెంపుల్ కడుతున్నారు. లోపల శివుడు ఉంటాడు, లింగం ఉంటుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఓల్డ్ టెంపుల్ కన్నా న్యూ టెంపుల్ చాలా ఎంత అంటే అంత డిఫరెన్స్. ఎందుకంటే దీంట్లో ఆర్కిటెక్చర్ మొత్తం ఏ సింబల్ గీసినా ఏం గీసినా మస్తు క్లారిటీతో ఉంటుంది. అవి ఒక శూలం సింబల్, అది మస్తు క్లారిటీతో ఉంటుంది. దీంట్లో సింబల్స్ కూడా ఇప్పుడు మనకు ఇదొక విగ్రహం, ఇదొక విగ్రహాన్ని కూడా మస్తు క్లారిటీతో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం వెయ్యి స్తంభాలు, వెయ్యి స్తంభాలు ఒక్కొక్క స్తంభంలో మన వెంట్రుక పెట్టే హోల్ ఉంటుంది. ఆ వెంట్రుక పెట్టే హోల్ ఎట్లా క్రియేట్ చేసారు ఇప్పుడు స్టిల్ అర్థం కాదు. మన కొత్త టెంపుల్ కడుతున్నారు, దాంట్లో ఇంతవరకు అటువంటి నాలెడ్జ్ కూడా లేదు. ఇది వాళ్ళంతా వాళ్ళు ఎక్కారు. ఎంత బ్యూటిఫుల్ ఉన్నది. దాదాపు వందల సంవత్సరాలు అయిపోయినా కూడా ఎట్లుంది అట్లనే ఉన్నది. ఇది లోపల లింగానికి అభిషేకం చేస్తుంటే ఇక్కడికి పాలు వస్తాయి, పాలు కానీ వాటర్ కానీ ఇళ్ళకెళ్ళి వస్తాయి.